హాయ్ ఫ్రెండ్స్, మేము పెట్టే ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. అలా చేయడం వల్ల మేము పెట్టే ప్రతి ఒక్క వీడియో నోటిఫికేషన్ మీ వరకు ఈజీగా వచ్చేస్తుంది. ఇక లేట్ చేయకుండా వీడియోలో ఏం జరుగుతుందో చూసేయండి. రామలక్ష్మి అలాగే ప్రశాంత్ ఇద్దరిని కూడా పెళ్లి కొడుకు పెళ్లి కూతురుగా రెడీ చేసి పీటల మీద కూర్చోబెడతారు. పెళ్ళి ఎక్కడ జరిగిపోతుందో అని చెప్పి రామలక్ష్మి చాలా కంగారు పడిపోతూ ఉంటుంది. అదే సమయానికి శౌర్య యొక్క ఆధారాలను తీసుకొచ్చి ఈ పెళ్ళి ఆపండి అనగానే అక్కడున్న అందరూ ఒక్కసారిగా షాక్ అయిపోతారు. శివరాం మాత్రం కోపంగా వచ్చి శౌర్య కాలర్ పట్టుకొని, ఏంట్రా ఈ పెళ్ళి జరగకుండా ఆపాలని ప్లాన్ చేస్తున్నావా? ఎట్టి పరిస్థితిలో అయినా సరే ఈ పెళ్ళి జరగదు. రామలక్ష్మికి ప్రశాంత్కి ఖచ్చితంగా పెళ్ళి జరిగే తీరుతుంది అనగానే, సార్ నేను చెప్పేది ఒక్కసారి వినండి సార్ అనగానే రఘురామిక శివరాం అని అంటూ ఉంటే సరే అన్నయ్య అని చెప్పి శివరాం పక్కకి తప్పుకుంటాడు. వెంటనే ఇక రామలక్ష్మి పీటల మీద నుంచి అలానే చూస్తూ ఉంటుంది. ప్రశాంత్ చాలా కంగారు పడిపోతూ ఉంటాడు. తన తల్లిదండ్రులు కూడా చాలా కంగారు పడిపోతూ ఉంటారు. వెంటనే ఇక శౌర్య ల్యాప్టాప్ తీసి వీడియోనంతా కూడా చూపిస్తూ ఉంటాడు రఘురాం శివరాములకి. ఆ వీడియోలో ఉన్నది ప్రశాంత్ అని తెలిసి ప్రశాంతే రామలక్ష్మి జీవితాన్ని నాశనం చేయాలని తెలుసుకున్న రఘురాం శివరాం ఇద్దరు షాక్ అయిపోతారు. వెంటనే రామలక్ష్మి వచ్చి, చెప్పాను కదా నాన్న, కోచ్ సార్ ఎప్పుడు ఎటువంటి తప్పు చేయరు అని, కానీ మీరు నమ్మలేదు. ప్రశాంత్కి ఇచ్చి నా జీవితాన్ని ఆగం చేయాలని చూసిన వాడికే మీరు నన్ను ఇచ్చి పెళ్లి చేస్తున్నారని బాధపడ్డాను. కానీ తర్వాత మీరు తీసుకున్న నిర్ణయం ఎక్కడ తప్పైపోతుంది అని బాధపడతారని ఆలోచించాను. అందుకే ఆధారాలు సంపాదించాను నాన్న. ఇప్పటికైనా మీరు శౌర్య సార్ని అర్థం చేసుకోండి. నాకు శౌర్య సార్కి పెళ్లి చేయకపోయినా పర్లేదు, కానీ ప్రశాంత్కి ఇచ్చి నన్ను పెళ్లి చేయొద్దు నాన్న అని చెప్పి కాలవేళ పడుతుంది. ఇక ప్రశాంత్ మాత్రం చాలా కంగారు పడిపోతూ ఉంటే, ఇంకా ఏంట్రా పీటల మీద కూర్చున్నావు అని చెప్పి శివరామిక పరిగెత్తుకుంటూ వచ్చి పీటల మీద కూర్చున్న ప్రశాంత్ని లేపి కొడుతూ ఉంటే ఇక ప్రశాంత్ తల్లిదండ్రులు వచ్చి, వద్దు శివరాం గారు వదిలేయండి అని అంటూ ఉంటే ఎలా వదిలేయమంటారు అని చెప్పి ఈ విధంగా అంటూ ఉంటాడు. నిజానిజాలు తెలియక అనవసరంగా రామలక్ష్మిని వీడికిచ్చి గొంతు కోయాలని చూసాం. నిజం తెలిసిన తర్వాత ఇంకా వీడిని ఎలా క్షమించమంటారు అని ఈ విధంగా అన్యం పుణ్యం తిరగని కోచ్ అని అవమానించాం అనుమానించాం అని ఈ విధంగా అంటూ ఉంటాడు శివరాం. ప్లీజ్ సార్ ప్లీజ్ నన్ను క్షమించండి, నేను ఇక్కడ నుంచి వెళ్ళిపోతాను అని చెప్పి ప్రశాంత్ అంటూ ఉంటాడు. మరి నిజంగా పీటల మీద కూర్చున్న రామలక్ష్మి ప్రశాంత్ల పెళ్ళి ఆపడానికి మరి శౌర్య ఆధారాలను తీసుకొచ్చి బయట పెడతాడా? మరి అప్పటికైనా రఘురామిక శౌర్య ఎటువంటి తప్పు చేయలేదని పీటల మీద కూర్చున్న ప్రశాంతే రామలక్ష్మి జీవితాన్ని నాశనం చేయాలన్న సంగతి తెలుసుకొని ఏం చేయబోతున్నాడు? ప్రశాంత్కి తగిన శిక్ష విధించబోతున్నాడా? ఏం జరుగుతుంది తెలుసుకోవాలి అంటే ఈ వీడియో చివరి వరకు చూడండి ఫ్రెండ్స్. నచ్చితే ఒక లైక్ చేయటం మర్చిపోకండి. ఇక లేట్ చేయకుండా వీడియోలో ఏం జరుగుతుందో చూసేయండి. ఇక రామలక్ష్మి ప్రశాంతుల పెళ్ళికి కన్యాదానం చేయమని శివరాంని అడిగి రఘురామ్ని చూసి జానకి నిలదీస్తుంది. ఏంటండి మీరేం చేస్తున్నారో అర్థమవుతుందా? రామలక్ష్మి శౌర్యని ప్రేమించింది అని తెలిసినా మీ ఇష్టపూర్వకంగానే ప్రశాంత్కి ఇచ్చి పెళ్లి చేస్తున్నారు. ప్రశాంత్ తప్పు చేశాడని రామ అంటుంది. తను కావాలని తప్పు చేయకపోయినా ప్రశాంతే తప్పు చేశాడంటుందని మీరంటున్నారు. తన దగ్గర ఆధారాలు లేవు. కానీ మీరు చెప్పినట్లే పెళ్ళికి ఒప్పుకొని పీటల మీద కూర్చుంటుంది కదా. ఇంకా మీరు కన్యాదానం చేయకుండా శివరాంతో కన్యాదానం చేపించడం ఏంటండి? రామ ఎంత బాధపడుతుంది. మనకున్నది ఒక్కగాను ఒక్క బిడ్డ అని చెప్పి జానకి అంటూ ఉంటుంది. జానకి, నేను తీసుకున్న నిర్ణయానికి ఎవరు కట్టుబడి ఉండాల్సిన అవసరం లేదు. నాకు నా కూతురు ఒక తండ్రిగా నన్ను చంపేసింది. చచ్చిపోయిన వాడు కన్యాదానం ఎలా చేస్తాడు? అప్పగింతలు ఎలా చేస్తాడు అని ఈ విధంగా రఘురామ్ అంటూ ఉంటాడు. జానకి చాలా బాధపడుతూ ఉంటుంది. ఇకపోతే రామలక్ష్మి ఏడ్చుకుంటూ వెళ్ళి లోపల అద్దం పగలగొట్టేస్తుంది. నా జీవితం నాశనం అయిపోతుంది సార్, మీరు ఎక్కడున్నా సరే ఆ ఆధారాలని త్వరగా సంపాదించండి సార్, లేకపోతే నా జీవితం ఆ ప్రశాంతతోనే నా చావి సార్ అని చెప్పి ఏడుస్తూ ఉంటుంది. రామలక్ష్మి అలా అద్దం పగలగొట్టడంతో జానకి ఆద్య పరిగెత్తుకుంటూ లోపలికి వచ్చేస్తారు. ఏమైంది ఏమైంది రామా అని అంటూ ఉంటే, ఇంకా ఏం కావాలమ్మా, కనీసం నాన్న నా ముఖం చూడడానికి ఇష్టపడట్లేదు, నా పేరు పిలవడానికి ఇష్టపడట్లేదు, కనీసం నేను కన్యాదానానికి కన్యాదానం కూడా చేయలేని పరిస్థితిలో బాబాయ్తో కన్యాదానం చేపిస్తున్నారు. నేను చేసిన తప్పేంటమ్మా, సారీ సార్ని ప్రేమించడమే తప్ప అని ఈ విధంగా ఏడుస్తూ ఉంటే వెంటనే సార్ ఆధారాలని తీసుకొస్తారని నమ్మకంతోనే ఇలా ఉన్నానమ్మా అని చెప్పి అంటూ ఉంటుంది రామలక్ష్మి. వెంటనే జానకి, ఆధారాలు లేవు, పెళ్ళి ముహూర్తం దగ్గర పడుతుంది, సారీ సార్ ఆధారాలను తీసుకొస్తారా లేదని పక్కన పెడితే దుర్మార్గుడి చేతిలో నిన్ను పెట్టి మీ నాన్న తర్వాత ఎంత బాధపడతాడో అని ఆలోచించాల్సి వస్తుంది రామా అని ఈ విధంగా అంటూ ఉంటుంది జానకి. వెంటనే ఇక ఆది చేతిలో ఉన్న ఫోను రామలక్ష్మి ఫోన్కి శౌర్య ఫోన్ చేస్తాడు. రామ, కోచ్ సార్ ఫోన్ చేస్తున్నారు అనగానే ఇటివ్వు ఆద్య అని చెప్పి ఫోన్ తీసుకొని మాట్లాడుతూ ఉంటుంది. సార్ చెప్పండి అనగానే, రామలక్ష్మి నువ్వు అడిగినట్లే ఆధారాలు సంపాదించాను, ల్యాప్టాప్లో వీడియో కూడా ఉంది అనగానే, చాలా thanks sir, నేను ఇప్పుడే వస్తున్నాను, ఇప్పుడే వచ్చి అవి తీసుకొచ్చుకుంటాను సార్ అనగానే సరే రామా అని చెప్పేసి అంటూ ఉంటాడు శౌర్య. ఇకపోతే రామలక్ష్మి ఇలా అంటూ ఉంటుంది, అమ్మ కోచ్ సార్ దగ్గర ఆధారాలు ఉన్నాయంట, ఆధారాలు సంపాదించారంట, నేను త్వరగా వెళ్ళి ఆ ఆధారాలను తీసుకొని రావాలమ్మా, ఎలాగైనా ప్రశాంత్ దుర్మార్గాన్ని బయట పెట్టాలమ్మా, నా జీవితాన్ని నేను ఆ ప్రశాంత్ బారి నుంచి కాపాడుకోవాలి అని ఈ విధంగా అంటూ ఉంటే, సరే రామా జాగ్రత్తగా వెళ్ళిరా, పెళ్లి ముహూర్తానికి సమయం దగ్గర పడుతుంది, మళ్ళీ నువ్వు ఎక్కడా అని అడిగితే మీ నాన్నకు సమాధానం చెప్పలేక బాధపడాలి అనగానే సరేనమ్మా ఇప్పుడే వెంటనే వచ్చేస్తాను అని చెప్పి బయలుదేరి వెళ్ళిపోతూ ఉంటుంది. వెంటనే ఆద్య కూడా రమా నేను నీకు తోడుగా రానా అని అంటూ ఉంటే వద్దద్య వెంటనే వచ్చేస్తాను అని చెప్పి వెళ్తూ ఉంటుంది. అప్పుడేక కారులో ప్రశాంత్ అలాగే వాళ్ళ అమ్మ నాన్న అందరు కూడా వచ్చేస్తూ ఉంటారు. వెంటనే ఇక ప్రశాంత్తో తన తల్లిదండ్రులు ఇలా అంటూ ఉంటారు, పెళ్ళయ్యే వరకు కాస్త నోరు మూసుకొని సైలెంట్గా ఉంటే మంచిగా ఉంటుంది, లేకపోతే పీటల మీద పెళ్ళిళ్ళే ఎన్నో ఆగిపోయాయి, అలాంటిది పెళ్లి పీటలు ఎక్కకముందే నీ పెళ్ళి ఆగిపోవాల్సిన పరిస్థితులు వస్తాయి, నోరు అదుపులో పెట్టుకుంటే బాగుంటుంది అని చెప్పి ప్రశాంత్ తల్లిదండ్రులు ప్రశాంత్కి వార్నింగ్ ఇస్తూ ఉంటారు. ఇక ఇంటికి రాగానే రామలక్ష్మి ప్రశాంత్ గురించి ఆధారాల కోసం వెళుతూ ప్రశాంత్ వాళ్ళ కారుకి ఎదురుగా వెళ్తుంది. వెంటనే షాక్ అయిపోతుంది, వీళ్ళేంటి ఇప్పుడే వచ్చేసారా అని అనుకుంటూ ఉంటుంది. వెంటనే కారు దిగి ప్రశాంత్ అలాగే తన తల్లిదండ్రులు రావడం చూసి వెనక్కి అడిగేస్తుంది రామలక్ష్మి. వెంటనే కోడలు ఎక్కడికో బయలుదేరి వెళ్తుంది అని అంటూ ఉంటే ఏం మాట్లాడకుండా అందరు కూడా సైలెంట్గా ఉండిపోతారు. అది తన ఫ్రెండ్ రమ్మంది అంటే అనగానే పెళ్లి ముహూర్తానికి ఎంతో సమయం లేదు కదా వదిన, ఇలా పెళ్లి కూతురు ఇలా బయటకు వెళ్తే ఏం బాగుంటుంది అనగానే సరే రామా వద్దులే అని చెప్పేసి జానకి అంటూ ఉంటుంది. మరి నిజంగా పెళ్లి కొడుకు పెళ్లి కూతురుగా ప్రశాంత్ రామలక్ష్మి రెడీ అయ్యి పీటల మీద కూర్చున్న తర్వాత శౌర్య ఆధారాలను తీసుకొచ్చి పెళ్ళి ఆపుతాడా? మరి ఆధారాలను చూసి ప్రశాంత్ పరిస్థితి ఏమవుతుంది? రఘురామ్ చేతిలో బలి కానున్నాడా? ఏ శిక్ష విధించబోతున్నాడు?